హలో అండి, ఈశ్వరీబాయి పటేల్ కమిటీ తర్వాత అదే ఇయర్లో వచ్చిన మరో కమిషన్ ఏంటంటే మల్కం ఆదిశేషయ్య కమిటీ. 1977లోనే ఈశ్వరీబాయి పటేల్ కమిటీ అండ్ ఈ కమిటీ కూడా రావడం అయితే జరిగింది. సో ఈ కమిటీని మెయిన్గా వృత్తి విద్య మీద నియమించిన కమిటీ ఏది అంటే మల్కం ఆదిశేషయ్య కమిటీ. సో వృత్తి విద్య మీద ఆచరణాత్మక సూచనలు చేయవలసిందిగా ఆనాటి కేంద్ర విద్యాశాఖ మంత్రి పిసి చందర్ ఈ కమిషన్ను నియమించాడు. 1977లో ఈ కమిటీని నియమిస్తే 1978లో లెర్నింగ్ టు do అనే పేరుతోటి నివేదికను సమర్పించింది. ఏ పేరు? లెర్నింగ్ టు do అనే పేరుతోటి. అయితే 12 సంవత్సరాల లోపు పాఠశాలలకు, 12 సంవత్సరాల లోపు పాఠశాలను ఏమంటారు? ఉన్నత లేదా మాధ్యమిక విద్య అని పిలుస్తారు. సో 12 సంవత్సరాల లోపు పాఠశాలలను రెండు రకాల పాఠశాలలుగా ఉండాలి అని పేర్కొన్నాడు అనమాట. ఏంటి అంటే సాధారణ పాఠశాలలు, ఔద్యోగిక పాఠశాలలు, అంటే జనరల్ పాఠశాలలు అండ్ అలాగే వొకేషనల్ పాఠశాలలు అనేవి రెండు రకాలుగా సూచించడం అయితే జరిగింది. సో సాధారణ పాఠశాలలలో 15% సమయాన్ని భాష కోసం ఉపయోగించాలి అని పేర్కొన్నాడు. 15% భాష కోసం సమయాన్ని కేటాయించాలి. అండ్ అలాగే 15% SUPW అంటే సోషల్ యూస్ఫుల్ ప్రోడక్ట్ వర్క్ కోసం 15% సాధారణ పాఠశాలలో ఉండాలి. అంటే ఇక్కడ 15 15 ఎంత అవుతుంది? 30% ఇక్కడ కంప్లీట్ అయిపోతుంది. మిగిలిన 100లో 30 పోతే 70 ఉంటుంది కదా. సో ఈ 70% 16 రకాల ఎంపికలకు, అంటే 16 రకాలు ఎంపిక కోసం సబ్జెక్టులు అనేవి ఉంటాయన్నమాట. సో ఈ 16 రకాల సబ్జెక్టులకు మిగిలిన 70% ఈ అన్ని సబ్జెక్టులకు కూడా కేటాయించాలి అని ఈయన పేర్కొనడం అయితే జరిగింది. అండ్ అలాగే ఔద్యోగిక పాఠశాలలో, ఇప్పటివరకు మనం చూసింది సాధారణ పాఠశాలలో ఏ విధంగా ఉండాలి, ఇప్పుడు ఔద్యోగిక పాఠశాలలో 15% భాష కోసం ఉండాలి. అండ్ అలాగే 15% జనరల్ ఫౌండేషన్ అనేది ఉండాలి. అండ్ అలాగే మిగిలిన 70% వృత్తి విద్య కోసం సమయాన్ని కేటాయించాలి అని సూచించడం అయితే జరిగింది. సో సాధారణ అండ్ వొకేషనల్ అనమాట. అండ్ ఈయన పాఠశాలలో మూడు రకాలుగా ఈయన పేర్కొనడం అయితే జరిగింది. ఒకటి సాధారణ విద్యా ప్రణాళిక, అండ్ ఔద్యోగిక పాఠశాలలు అయితే ఓన్లీ వృత్తి విద్యను మాత్రమే అందిస్తాయి. అండ్ ఇంకొకటి ఏంటంటే వృత్తి విద్యా ప్రణాళికను అమలు చేసే పాఠశాలలు. ఇక్కడ వృత్తి విద్యా ప్రణాళికలు అమలు చేసే పాఠశాలలు ఏంటంటే జనరల్, వొకేషనల్ అనేవి గుర్తుంచుకోవాలి. ఓకేనా?
అండ్ నెక్స్ట్ గ్రామీణ ప్రాంతాలలో వృత్తి విద్య మీద గ్రామీణ ప్రాంత పిల్లలు ఆసక్తి చూపడం లేదు. సో గ్రామీణ ప్రాంతాలలో పిల్లలకు వృత్తి విద్య అందించడం కోసం వారికి కూడా వృత్తి విద్య వైపు మళ్లించాలి అంటే వారు ఉన్న ప్లేస్లో పాఠశాలలు అనేవి ఏర్పాటు చేసి వృత్తి విద్యను అందించాలి అని పేర్కొన్నాడు. అండ్ 3-4 పాఠశాలలను కలిపి, ఒక 3-4 పాఠశాలలను కలిపి ప్లేస్మెంట్ అధికారిని అండ్ అలాగే కౌన్సిల్ అధికారిని నియమించి వృత్తి విద్య మీద నిరంతరం ఉద్యోగ అవకాశాలు పిల్లలకు కల్పించే విధంగా ఉండాలి. సో వారికి కౌన్సిలింగ్ ఇస్తూ ఉద్యోగ అవకాశాలు వారికి కల్పించాలి. ఇలాగా 3-4 పాఠశాలలకు ఒక ప్లేస్మెంట్ అధికారి ఉండాలి అండ్ అలాగే కౌన్సిలింగ్ అధికారి కూడా ఉండాలి అని ఈయన పేర్కొన్నాడు. అండ్ అలాగే వృత్తి విద్య పూర్తి చేసిన వారికి అప్రెంటిస్షిప్ అంటే వారికి ట్రైనింగ్ పీరియడ్ అనమాట. సో ఆ పీరియడ్ ఎవరైతే వృత్తి విద్య కంప్లీట్ చేసుకున్నారో వారికి అప్రెంటిస్షిప్ అనే విధానాన్ని కల్పించాలి. సో ఇప్పుడు ఐటీఐ చేస్తారు, వారికి ఏంటి ట్రైనింగ్ అనేది కావాలి. సో ఈ దాన్ని అప్రెంటిస్షిప్ అని అంటారు, దానిని కల్పించాలి అని ఈయన పేర్కొన్నాడు. అలాగే పాఠ్య పుస్తకాలు రూపొందించేటప్పుడు నిపుణులైన వారు మాత్రమే పాఠ్య పుస్తకాలు రూపొందించాలి అని ఈయన పేర్కొన్నాడు. మాధ్యమిక స్థాయి నుండి వృత్తి విద్య వైపు మళ్లించే విధంగా ప్రయత్నం చేయాలి అని ఈయన అన్నాడు. అండ్ అలాగే దేశవ్యాప్తంగా వృత్తి విద్యను సమన్వయం చేయడం కోసం జాతీయ వృత్తి విద్యా కౌన్సిలింగ్ను ఏర్పాటు చేయాలి. దేశవ్యాప్తంగా అయితేనేమో జాతీయ విద్యా కౌన్సిలింగ్ను ఏర్పాటు చేయాలి. అండ్ అలాగే రాష్ట్రంలో వృత్తి విద్యా కౌన్సిల్ని అందించడం కోసం రాష్ట్ర స్థాయిలో కూడా రాష్ట్ర స్థాయి వృత్తి విద్యా కౌన్సిలింగ్ని కూడా ఏర్పాటు చేయాలి అని ఈయన పేర్కొనడం అయితే జరిగింది. సో పిల్లలు ఎవరికైతే ఏ వృత్తి అయితే ఇష్టం ఉంటుందో వారికి నచ్చే విధంగా వృత్తి విద్యా కౌన్సిలింగ్ అనేది ఇవ్వాలి అని ఈయన పేర్కొనడం అయితే జరిగింది. సో దీని మీద మెయిన్గా మనకి ఈ మల్కం ఆదిశేషయ్య కమిటీ అనేది ఎందుకు నియమించారు అంటే వృత్తి విద్య మీద ఈ కమిటీ అనేది ఏర్పడింది అనేది మెయిన్గా అది గుర్తుంచుకుంటే సరిపోతుంది. ఓకేనా? సో ఇదండి ఈ వీడియోలోని ఈ యొక్క కమిటీలోని ముఖ్యమైన అంశాలు. Okay, thanks for watching.